నమస్కారం, Deerghaayushకి స్వాగతం. ఈరోజు మనం సేంద్రియ సస్యరక్షణ ద్రావణాల తయారీలో భాగంగా తూటేరు తులసి కషాయం యొక్క తయారీ గురించి చూద్దాం. దీనిలో మనం 2 కేజీల తులసి, 2 కేజీల తూటేరు ఈ ఆకుల్ని దంచుకొని 2 లీటర్ల దేశీయ ఆవు మూత్రము, 2 కేజీల దేశీయ ఆవు పేడ కలిపి 10 లీటర్ల నీళ్లు పోసి 10 రోజులు మురగబెట్టిన తర్వాత సేకరించినటువంటి కషాయమే తూటేరు తులసి కషాయం. ఈ తూటేరు మనకు విరివిగా చెరువు గట్ల పైన లభిస్తుంది. తులసి మన ఇండ్ల లోపల అదేవిధంగా పొలం గట్ల పైన మనం పెంచుకునేటటువంటి మొక్క. ఈ రెండింటిని ఉపయోగించుకొని ఈ కషాయాన్ని మనం తయారు చేసుకొని కీటకాలను నివారించవచ్చు. ఇప్పుడు దీని తయారీ మరియు వినియోగాన్ని చూద్దాం.
ఇప్పుడు మనం తూటేరు తులసి ఆకు కషాయం తయారీ వినియోగం చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: 2 కిలోల తూటేరు, 2 కిలోల తులసి ఆకు, 2 కిలోల దేశీయ ఆవు పేడ, 2 లీటర్ల దేశీయ ఆవు మూత్రం, 10 లీటర్ల నీరు. ముందుగానే సేకరించిన 2 కిలోల తూటేరు ఆకుల్ని, 2 కిలోల తులసి ఆకులని బాగా రుబ్బుకొని ముద్దలుగా చేసుకోవాలి. మొదట కుండ తీసుకొని అందులో 10 లీటర్ల నీరు పోయాలి. అలాగే అందులో రుబ్బుకున్న 2 కిలోల తూటేరు, 2 కిలోల తులసి ఆకులు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తూటేరు తులసి ఆకులు వేసిన మిశ్రమానికి 2 లీటర్ల దేశీయ ఆవు మూత్రం, 2 కేజీల దేశీయ ఆవు పేడ వేసి బాగా కలుపుకొని మూత కట్టి 10 రోజుల పాటు మురగనివ్వాలి. మిశ్రమాన్ని ఈ విధంగా నీడలో బాగా మురగనివ్వాలి.
మురుగుతున్న ఈ మిశ్రమాన్ని మధ్య మధ్యలో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. తూటేరు తులసి కషాయాన్ని 100 ml కషాయాన్ని 1 లీటర్ నీటిలో పోసి వివిధ పంటలపై పిచికారీ చేయవచ్చు. అది కాండం తొలుచు పురుగును అలాగే కీటకనాశినిగా పనిచేస్తుంది.